అందరికీ నమస్తే అండి. సో ఓవరాల్గా ఇప్పుడు వరకు మనకి టైం ఎంత అయింది? 9:56. ఇప్పుడు వచ్చిన రిపోర్ట్స్ అయితే కూటమికి ఆల్మోస్ట్ మ్యాజిక్ ఫిగర్లో ఆధిక్యం దాటేసినట్టే. అంటే ఆధిక్యాల్లో 2-3 రౌండ్లు అయ్యాయి, కొన్ని చోట్ల 3 రౌండ్లు పూర్తయ్యాయి, కొన్ని చోట్ల 2 రౌండ్లు పూర్తయ్యాయి. ఈ ఆధిక్యాలు చూసుకుంటే మ్యాజిక్ ఫిగర్ ఈజీగా క్రాస్ చేసింది కూటమి. ఓవరాల్గా టీడీపీ 99 సీట్లు, జనసేన 12 సీట్లు, బీజేపీ 2 సీట్లు. అంటే దాదాపుగా టీడీపీ 100 సీట్లు, 114 సీట్లలో టీడీపీ లీడ్లో ఉంది. 12 చోట్ల మాత్రమే వైసీపీ లీడ్లో ఉంది. కాకపోతే ఈసీఐ వెబ్సైట్లో చూసుకుంటే 15 చోట్ల వైసీపీ లీడ్లో ఉంది. సో వైసీపీ లీడ్లో ఉన్న 15 సీట్లు ఏంటంటే చీపురుపల్లి బొత్స సత్యనారాయణ గారు, అనపర్తి, అలాగే రంపచోడవరం, పోలవరం, చింతలపూడి, పెనమలూరు, దర్శి, గిద్దలూరు, ఆత్మకూరు, బద్వేలు, రాజంపేట, రాయచోటి, పులివెందుల, జమ్మలమడుగు, కోడుమూరు. సో పులివెందుల్లో జగన్మోహన్ రెడ్డి గారికి 2 రౌండ్లు పూర్తయ్యేసరికి 5,175 లీడ్ వచ్చింది. మంగళగిరిలో నారా Lokesh గారికి 3 రౌండ్లు పూర్తయ్యేసరికి 12,000కు పైగా లీడ్ వచ్చింది. సో జగన్మోహన్ రెడ్డి గారి కంటే బహుశా మంగళగిరిలో Lokesh గారికి లీడ్ ఎక్కువ వచ్చేలా ఉంది. అలాగే Pawan Kalyan గారికి భారీ లీడ్ ఉంది. కుప్పంలో Chandrababu గారికి మంచి లీడ్ ఉంది. రఘురామకృష్ణరాజు గారికి 2 రౌండ్లు పూర్తయ్యేసరికి 10,000కు పైగా లీడ్ ఉంది. చూడండి, పులివెందుల్లో జగన్మోహన్ రెడ్డి గారి లీడు 2 రౌండ్లు చూసేసరికి 5,000, కానీ రఘురామకృష్ణరాజు గారి లీడు 10,000 దాటింది. నారా Lokesh గారి ఆధిక్యం 12,000 దాటింది. Chandrababu గారి లీడు 6,000 దాటింది. అలాగే బాలకృష్ణ గారి లీడ్ కూడా 6,000 దాటింది. సో ఓవరాల్గా రికార్డు దిశగా రికార్డు మెజారిటీలు రాబోతున్నాయి కొంతమంది అభ్యర్థులకు. అయితే మీరు ఈరోజు ఎందుకు సీరియస్గా ఈ రిజల్ట్స్ అన్నీ చూడడం, సరదాగా సాక్షి చూడండి, మంచి నవ్వు వస్తుందంట. నాకు చాలామంది మన సబ్స్క్రైబర్లు పెడుతున్నారు, సాక్షిలో మంచి ఎంటర్టైన్మెంట్ ఉందన్న సాక్షి చూడండి అంటున్నారు. ఎందుకంటే వాళ్ళు ఎక్కడా చూపించట్లా, ఇప్పటికే స్టిల్ వైసీపీ ఆధిక్యం అనేవే చూపిస్తున్నారు. ఏంటది, పులివెందుల్లో భారీ ఆధిక్యంతో దూసుకెళ్ళిపోతున్న జగన్మోహన్ రెడ్డి గారు, మిగిలిన ఏం చూపించరు. సో సరదాగా కామెడీ కోసం ఒక అరగంట సాక్షి చూస్తూ ఉండండి, అప్పుడప్పుడు చూస్తూ ఉండండి, నవ్వు వస్తుంది. ఈ టెన్షన్ మధ్యలో నవ్వాలి. సో సాక్షి లాంటి ఛానల్ అందుకే ఉండాలి. మనకి ఇంత టెన్షన్ ఉన్నప్పుడు మధ్యలో నవ్వేమనుకో గుండె కాస్త రిలీఫ్ అయ్యి ఆరోగ్యం బాగుంటుంది. అందుకని మధ్యలో సాక్షి కూడా చూస్తూ ఉండండి. ప్రతి అరగంటకి ఒక 5 నిమిషాలు సాక్షి చూసి మళ్ళీ వెనక్కి రండి. మధ్య మధ్యలో నేను చిన్న వీడియో, షార్ట్ వీడియోస్ పెడుతున్నా, 2 నిమిషాలు 3 నిమిషాలే పెడుతున్నా, కీలకమైన అప్డేట్స్ పోస్ట్ చేస్తున్నా, ఇది కూడా చూడండి. సో ఓవరాల్గా చెప్పేది, కుప్పంలో Chandrababu గారు ఓడిపోతున్నారు, మంగళగిరిలో నారా Lokesh ఓడిపోతున్నారు, Pawan Kalyan గారు పిఠాపురంలో ఓడిపోతున్నారని చావు డబ్బా కొట్టారు, పనికి మాలిన డబ్బా కొట్టారు. ఇప్పుడు ఆ డబ్బాలన్నీ ఏమయ్యాయి? గాలిలో భారీ ఆధిక్యాలు వస్తున్నాయి వీళ్ళందరికీ కూడా. అసలు వాళ్ళు కూడా ఊహించనటువంటి మెజారిటీలు రాబోతున్నాయి. రఘురామకృష్ణరాజు గారు మ్యాక్సిమం 18,000 అనుకున్నాడు ఆయన, కానీ ఆయనకి రెండో రౌండ్లోనే 10,000 మెజారిటీ వచ్చింది. సో అలాగే మంగళగిరిలో Lokesh గారు 35-40 వేలు మెజారిటీ అనుకున్నాం, కానీ ఆయనకు భారీ మెజారిటీ కనిపిస్తోంది.
సో అట్లా రాష్ట్ర వ్యాప్తంగా కూటమి ఆధిక్యాలు అయితే భారీగా ఉన్నాయి. కొన్ని చోట్ల ఈవెన్ కొంతమంది వైసీపీ అభ్యర్థులు కూడా కౌంటింగ్ కేంద్రాల నుంచి వెళ్ళిపోతున్నారంట. చాలా చోట్ల వినుకొండలో బొల్లా బ్రహ్మనాయుడు గారు వెళ్ళిపోయారంట, అలాగే రాజమండ్రిలో భరత్ గారు వెళ్ళిపోయారంట, కౌంటింగ్ కేంద్రాల నుంచి వెళ్ళిపోయారంట ఇంకా నిరాశతో. సో చాలా చోట్ల అదే జరుగుతోంది. అలాగే జగన్మోహన్ రెడ్డి గారు తప్ప మిగిలిన వాళ్ళందరూ ఓడిపోతున్నారంట క్యాబినెట్లో. ఇప్పుడు వరకు బొత్స సత్యనారాయణ గారు లీడ్లో ఉండేవాళ్ళు, ఆయన కూడా ఇప్పుడు వెనుకంజలో ఉన్నారంట. సో ఓవరాల్గా మంత్రివర్గంలో జగన్మోహన్ రెడ్డి గారు తప్ప మిగిలిన అందరూ కూడా వెనుకబడ్డారు. అనూహ్యంగా నేను అనుకున్న పెద్దిరెడ్డి గారు గెలుస్తారని, కానీ ఆయన కూడా ఓడిపోయే అవకాశం ఉంది. బొత్స సత్యనారాయణ గారు గెలుస్తారనుకున్న ఆయన కూడా ఓడిపోయే అవకాశం ఉంది. సో చాలామంది కీలకమైన నాయకులు వైసీపీలో ఓడిపోతున్నారు. సో అధికారం ఉంది కదా అని విర్రవీగి అధికార మదం నెత్తికెక్కితే ప్రజలు ఊరుకోరు. అంటే ప్రజలు ఏముందండి, వెనకే ముందేమో గడ్డి పెడుతున్నారు, వెనక బాలు పిసుక్కుంటున్నారు, కొడుతున్నారు, ఇష్టం వచ్చినట్టు కొడుతున్నారు. చాలా తప్పులు చేశారు. ఆ తప్పులకు ఫలితమే ఇది. డబ్బులు ఇస్తున్నాం కదా ఓట్లు వేసేస్తారులే, కులాల మధ్య విద్వేషం రెచ్చగొట్టాం కదా చిన్న కులాలన్నీ మనకు వేసేస్తాయిలే అని తప్పుడు లెక్కలు, తప్పుడు అంచనాలు వేశారు. ఆంధ్రప్రదేశ్ ప్రజల్ని గొర్రెలుగా చూశారు. సో అందుకు ఇప్పుడు అనుభవిస్తున్నారు రిజల్ట్. Thank you.